Abhinetri in the mask 65వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అప్పుడే గుడిలో అర్చన చేసి బయటికి వస్తున్న పూజారి లోపల నుండి వచ్చి, ఆ శివుని ప్రసాదం అయిన ఆ కుంకుమ 11 ఏళ్ళకు ఒకసారి మనకి లభిస్తుంది. మన ఊరికి తిరునాళ్ళకి వచ్చే దిగంబర్ స్వామి దానిని ఒకరికి మాత్రమే ఇవ్వమని ఇచ్చి వెళ్తాడు. అది ఇప్పుడు దేవుని ప్రేరేపితం వలన మీకు ఇచ్చాను. అలాంటి కుంకుమ ఎవరికిచ్చామో దాని ద్వారా ఆ అమ్మాయికి శుభం కలుగుతుంది. ఇప్పుడు చూస్తే నువ్వు వేరే ఇంటి బిడ్డవి, మరి నువ్వేమో దొరసాని బిడ్డవి. ఆ కుంకుమ నీ నుదుటిన పడింది, మరోవైపు చూస్తే ఆమె కడుపు మీద కూడా పడింది. అంటే ఆ కుంకుమ ద్వారా ఒకరికి సౌభాగ్యం, మరొకరికి కడుపు పంటలు నోముగా లభించబోతుందన్నమాట. ఏంటో ఈ మహిమ ఆ దేవుడికే తెలియాలి. ఒక్కరే అనుభవించాల్సిన ఈ కుంకుమని ఇద్దరికీ ఇచ్చాడు. మరి దానిని ఎలా పంచుతాడో చూడాలి. ఈ కుంకుమ ఎవరికి లభిస్తుందో ఆ కుంకుమే మరో ఏడాది ఇదే సమయానికి ఇదే చోట ఒక బిడ్డకి ఆయువు అయితే మరో బిడ్డ ద్వారా ఆయువు పొందుతుందన్నమాట. శుభం శుభం అంటూ ఆ గుడిలోని పూజారి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరికీ ఆ పూజారి ఏం మాట్లాడాడో అస్సలు అర్థం కాలేదు. చూస్తున్నా చదువుతున్న నాకు కూడా ఏమీ అర్థం కాలేదు అసలు ఆ పూజారి ఏం చెప్పాడో. అలా చీకటి పడుతుండటం వల్ల ఇంటి దొరసాని నుండి కబురు రావడంతో మా లచ్చిందేవి మరియు ఆ abhinetri అక్కడి నుండి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. నెల గడవక ముందే మా లచ్చిందేవి కడుపుతో ఉంది అనే వార్త ఊరంతా పాకిపోయింది. నాకు ఒక్క నిమిషం చాలా అంటే చాలా ఆసక్తిగా అనిపించింది. అంటే మా అమ్మకి మొదటి కొడుకు నేనే, ఇప్పుడు అప్పట్లో ఉన్నది నేనేనా అని. మా అమ్మ కడుపు మీద చెయ్యి పెట్టుకుని రోజు దానితో మాట్లాడుతూ ఉంది పిచ్చిదానిలాగా. నాకు చాలా అంటే చాలా నవ్వు వచ్చింది. మా అమ్మ మీద ఎక్కడలేని ప్రేమ కూడా పుట్టేసింది. ఇంకా చెప్పాలి అంటే చాలా అంటే చాలా గౌరవం కలిగింది. మా అమ్మ నిద్ర లెగవగానే పొట్టని తడుముకొని రే నా కొడకా అని పిలుస్తూ నాతో మాట్లాడుతుంది. అలా మా అమ్మ ప్రతిరోజు నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఇంటి పనులు కూడా చూసుకుంటూ ఉంది. ఒకరోజు ఊరి తిరునాళ్ళు మొదలయ్యాయి. మా అయ్యకి త్రుటిలో గండం తప్పింది. పక్క ఊరి ఎంపీ గారికి మరియు మా ఊరి ఎంపీలకి మధ్య గొడవ. ఎవడికి దొరికితే వాణ్ణి అడ్డంగా నరికేసుకుంటున్నారు. మంత్రిగారు మా అయ్యకు కూడా జాగ్రత్త చెప్పి ఊరు దాటద్దు అని చెప్పారు. అలా 5 నెలలు కడుపుతోటి మా అమ్మ ఉన్నప్పుడు abhinetri పెద్ద పిల్ల అయింది అనే వార్త ఊరంతా పాకిపోయింది. కానీ దొరసాని ఎట్టి పరిస్థితుల్లో తనకి ఎటువంటి ఫంక్షన్లు చేస్తాను అని చెప్పలేదు. ఇంట్లోనే ఆమెకి అభ్యంగ స్నానాలు అవన్నీ చేపించి ఆ అమ్మాయికి చేయవలసిన మర్యాదలు చేశారు. అందరూ ఒకరికొకరు చెవులు కొరుక్కుంటున్నారు. ఎందుకు దొరసాని అమ్మాయికి ఒక్కగానొక్క మనవరాలికి పెద్ద పిల్ల అయినందుకు తంతు చేయటం లేదు అని. మా అమ్మ చీరసారలు అడవిలో నుండి ప్రత్యేకంగా కోసుకువచ్చిన పండ్లు తీసుకుని అభినేత్రిని చూడటానికి ఇంటికి వెళ్ళింది.
abhinetri ఒడిలో కొబ్బరి, బెల్లం మరియు నువ్వులు అన్నీ పెట్టి తలలో పువ్వులు కూడా పెట్టింది. చల్లగా జీవించమ్మా, నే చెప్పాగా నీవు వయసుకు వచ్చేటప్పటికీ నేను ఒక కొడుకుని కంటాను అని. తప్పకుండా నిన్ను రక్షించడానికి నా వారసుడు పుట్టబోతున్నాడు. నీకు ఇక మీదట ఏ కష్టం వచ్చినా నా బిడ్డని నీకు తోడు ఉంచుతా. గా పెద్ద దొరసాని మాట ఇచ్చినట్టుగా నాకు ఇన్ని రోజులకి నా కడుపంట పండింది, అది కూడా మీ ఇంటి చలవే అని చెప్పి దీవించింది. ఈ పిచ్చిది ఇక్కడ కూడా వాగుడు మొదలుపెట్టింది. నేను ఇంకా కడుపులోనే ఉన్నా పుట్టలేదే అమ్మా, గా దొరసానిని చూస్తే ఆల్రెడీ పెద్దదయ్యే, ఇక ఆమెకి నేనేం హెల్ప్ చేస్తా అని అన్నాను. పక్క నుండి నా ఇంటిది నా తల మీద కొట్టి, మూసుకొని చూడురా, ఊరికినే వాగుతూ ఉంటావా అని అంది. దానివైపు కళ్ళని చిన్నగా చేస్తూ ఆ అని నోరు తెరుస్తూ అన్నాను. అర్థమైందిలే, ఎప్పుడు ఈ డైలాగ్ నువ్వు నన్ను అంటావు కదా, ఈరోజు నేను నిన్ననేసరికి అవాక్కయ్యావా? అంతే మరి, కాలాలు మారుతూ ఉంటాయి, ఎప్పుడు ఒకరి వైపే ఉండదు కదా అంటూ నా నోటిని చేతితో మూసి నా పెదవుల మీద తన చేతిని అడ్డుపెట్టి తన చేతిని ముద్దు పెట్టుకుంది. ఓసిని రాక్షసి, ఇంకా ఇంత దగ్గరగా వస్తుంటే నా పెదాల్ని ముద్దు పెడతావు అనుకున్నాను, నీ చేతిని నువ్వే ముద్దు పెట్టుకున్నావా అని అడిగాను. సరే అయితే నేను వెళ్ళిపోనా, నీకిక ఈ కథ వద్దు ఏమి వద్దు అని నా ఇంటిది గుర్రుగా నా వైపు చూసింది. నీ పెనిమిటినే కదా, నేను నిన్ను ఏమడిగాను చెప్పు, ఒక ముద్దు కదా అని దిగులుగా ఫేస్ పెట్టి అడిగాను. తను నా జుట్టును చెరుపుతూ, నా అకాచాన్, నా కవాయి అకాచాన్, ఇక నువ్వు మాట్లాడకుండా కథని చదివితే నీకు తర్వాత ఏం జరుగుతుందో తెలుస్తుంది అని చెప్పింది. నాకు కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, తప్పకుండా చదువుతాను. ఇంతవరకు నువ్వు చేసిన మంచి పని ఏదైనా ఉంది అంటే నాకు ఈ బుక్ తెచ్చివ్వటమే, నా చేత చదివించడమే అని మరలా నా నోరు ఊరుకోక అన్నాను. ఏంటో 6 నెలల సహవాసం చేస్తే వారు వీరవుతారు అంటుంటారు కదా, సామెత ఉంది కదా, అది నిజమైనట్టుంది. తింగరోడ్లాగా నా తింగర పెళ్ళం మాట్లాడినట్టు నేను కూడా మాట్లాడేస్తున్నాను ఈ మధ్య ఏంటో. వెంటనే గయ్యాలి నా అందాల రాక్షసి నా తల మీద ఒకటి కొడుతూ నా తలని బుక్కు వైపుకు తిప్పింది. ఆ రోజు మా అమ్మ చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చింది. పెద్ద దొరసాని దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసుకొని పడుకునే ముందు కడుపు మీద చెయ్యి పెట్టి, రే కొడకా, ఈరోజు నువ్వు నా కడుపులో ఉన్నావు అంటే దానికి కారణం ఆ దొరసాని వాళ్ళ వల్లే. గాల్లే లేకుంటే గనుక ఈరోజు నీకు నీ అమ్మ ఉండేది కాదురా. నువ్వు నా కడుపును పడేటోడివి కాదు కూడా. నీ జన్మ ఇక ఆ దొరసానిని జాగ్రత్తగా చూసుకోవటం కోసమేరా బిడ్డా. నేను మరొకసారి చెప్తున్నా, నువ్వు ఎప్పటికీ తనని కష్టపెట్టకే. నిజంగా తన కన్నీరు కార్చి ఏ రోజు నిన్ను పిలిచిందో ఆ రోజు నువ్వు తనకి చెరువుగా ఉండు.
తనకి ఎటువంటి లోటు లేకుండా నువ్వే చూసుకోవాలి అని నన్ను తడుముతూ చెప్పింది. వెంటనే సంతోషంగా పక్కనే పడుకొని ఉన్న మా అయ్యని తట్టి, పెనిమిటి పెనిమిటి, మన కొడుకు తంటున్నాడు, నా మాటలు విని వాడి చిట్టి కాళ్ళతో నన్ను పదే పదే తంటున్నాడు చూడు అని మా అయ్య చేతిని మా అమ్మ పొట్ట మీద పెట్టి చూపించింది. నాన్న కళ్ళల్లో ఎక్కడలేని సంతోషం. ఇద్దరూ ఎంతో సంతోషంగా పడుకున్నారు, పొట్టలో ఉన్న నా మీద చెయ్యి వేసి. నాకు నిజంగా వారిద్దరూ ఇప్పుడు నా భుజాన్ని తడుతున్నట్లే అనిపించింది. మొదటిసారిగా మా నాన్న అన్న ఫీలింగ్ నాకు ఇప్పుడు కలిగింది. నా ఇంటిది గట్టిగా ఒక సైడ్ నుండి నన్ను కౌగిలించుకొని తన తలని నా భుజం మీద వాల్చింది. అలా చేయటం వల్ల నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఇంత గొప్ప ఫీలింగ్ని నాకు ఈ బుక్ ద్వారా చదవటం వల్ల కల్పిస్తుంది నాకు తను. నేను ఇంకా మరలా తిరిగి ఆ బుక్కును చదవటం మొదలుపెట్టాను. అలా మరో 4 నెలలు నిండాయి. ఆ రోజు ఊరు జాతర మరలా మొదలైంది. అందరి గుండెల్లో ఒకటే దడ, ఒకటే భయం, ఈరోజు ఎవరికి ఏ చీట్లు వస్తాయో, ఏ అమ్మాయికి అన్యాయం జరుగుతుందో అని. కుర్రకారుకైతే పిచ్చెక్కిపోతుంది, ఈరోజు ఏ అందగత్తెతోటి తన జీవితం గడవబోతుందో అని. చీట్లు తీసే కార్యక్రమం మొదలైంది. ఊరిలోని తంతు గురించి ఊరిలో దండోరా వేస్తూ ఒక పెద్ద మనిషి చెప్తున్నాడు. ఊర్లో జనమంతా వినండి, ఈరోజు పెళ్లి పిల్లల తంతు జరుగుతోంది. మీ ఊర్లలో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు అందరూ మీ పేర్లతోటి చీట్లు రాసుకుని పంచాయతీ దగ్గరికి రావాల్సిందే అని చెప్పగానే కొంతమంది సంతోషంగాను, కొంతమంది ఎంతో బాధగాను వారి ఇంట్లో పిల్లలందరికీ ముసుగు కప్పి సిద్ధం చేసి వారి సీట్లను తీసుకుని పంచాయతీ దగ్గరికి వచ్చారు. ఊరి జనం, చుట్టుపక్కల ఊర్లో జనమందరూ అక్కడికి వచ్చి కూర్చున్నారు. ఆ రాత్రి మా అమ్మకి నొప్పులు మొదలయ్యాయి. కానీ ఎంతో ఓర్చుకొని ఆ పంచాయతీ చూడాలి అని జాగ్రత్తగా మా అయ్యను బతిమలాడుకుని వచ్చి బండ మీద సతికిలా పడి కూర్చుంది. నాకు నిజంగా మా అమ్మని చూస్తుంటే చాలా జాలిగా అనిపించింది. ఇంత కష్టపడతారా కనేటప్పుడు అని ఆ పంచాయతీతో పెద్ద మనిషి తంతు గురించి వివరిస్తున్నాడు. అందరూ మరొకసారి వినండి, ఈ కార్యక్రమం మనకి అనాదిగా వస్తుంది. ప్రతి ఒక్కరూ దీనిని సంతోషంగా స్వీకరించాలి. దేవుడి దయ అనుకుని మీరు మీ బతుకులని నిర్ణయించుకోవాలి. మనం ఎన్నో ఊర్లలో చూస్తూ ఉన్నాం, పెళ్లి అయినాక ఒకరికి ఒకరు పడక విడిపోవటం. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ పడక సుఖం అంటే అది ఒక బూతు మాటలాగే చూస్తున్నారు. కానీ మన ఊరు అమ్మవారు కామదేవత. ఆమె సాక్షిగా ఈ ఆనవాయితీ ఎన్నో సంవత్సరాల నుండి వస్తుంది. ప్రతి ఒక్క పెళ్లికి ముఖ్యంగా ఇద్దరి తనువులు కూడా ఒకరికొకరు ఇష్టపడాల్సిందే అనేదే మన లక్ష్యం. ఒకరు ఒకరి ద్వారా సుఖపడలేనప్పుడు వారి జీవితం అంతా నరకమే అవుతుంది. కాబట్టి ఈరోజు రాత్రి ముసుగులో ఉన్న అమ్మాయి, ముసుగులో ఉన్న అబ్బాయి వారి పేరు ఎవరికి వస్తుందో ఆ పేరు గల అబ్బాయితో రాత్రంతా గడపాల్సిందే.
ఇద్దరు ఒకరికొకరు సుఖపడ్డారు అంటే ముసుగులు తీసి పెళ్లి చేసుకోవచ్చు. లేదు సుఖపడలేదు ఆ అమ్మాయి వలన అబ్బాయిని అని చెప్తే ఆ అమ్మాయి దేవదాసిగా మారిపోవాల్సిందే. ఇదే మన ఊరి ఆచారం. పడక సుఖం మంచిగా లభిస్తే వారి జీవితం అంతా సంతోషంగా ఉంటుంది అన్నది మన కామదేవత సాక్షిగా ఏర్పడిన ఈ ఆనవాయితీ అని చెప్పగానే అక్కడ పెద్ద పెద్దగా దండోరలాగా డ్రమ్స్ మోగిస్తున్నారు. హాయ్ గైస్, ఈరోజు 65వ ఎపిసోడ్ అయిపోయింది. ఈ ఊర్లో ఆచారం చాలా కొత్తగా ఉంది కదా, మీరు ఎప్పుడైనా విని ఉంటారా? కామదేవత ఒక ఊరికి ఉంటుందని, ఆమె పెళ్ళిళ్ళు ఇలా చేయటం సంప్రదాయంగా వస్తుంది అని. అవును, కొన్ని ఊర్లలో ఇవి ఇప్పటికీ జరుగుతున్నాయి. కానీ చాలా ఆచారాలు మనకి తెలియకుండా ఉన్నాయి. ఎంతోమంది దాని ద్వారా నష్టపోతున్నారు, ఎంతోమంది లాభాలు కూడా పొంది ఉన్నారు. చూద్దాం ముందు ముందు ఈ కథ ఎలా మారబోతుందో. మరి abhinetri, ఆ పొట్టలో ఉన్న చిన్న బాబు అంటే ఇప్పుడు మనకి కథ చెప్తున్న అబ్బాయి ఏమి చేయబోతున్నారు, ఎలా కలవబోతున్నారో. సరే ఉంటాను. నెక్స్ట్ మనం 66వ ఎపిసోడ్లో కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోగలరు. లైక్ అండ్ కామెంట్ మర్చిపోకుండా చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.